మేధావులు అందరూ కలిసి ఈరోజు మనకు రాజ్యాంగాన్ని సమర్పించుకుంటున్నాం. సో దాని తర్వాత 26వ తారీఖు నుంచి, జనవరి 26 నుంచి అది మనకు ఇంప్లిమెంట్ అయింది. సో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు, ఒక ఉద్యోగస్తులకు ఒక జీవిత విధానం, ఉద్యోగస్తులు ఏ విధంగా ఉండాలి, వాళ్ళకు కూడా రూల్స్ రెగ్యులేషన్స్ ఇవి ఉన్నాయి. సో సమాజంలో మానవులంగా మనకు ఏ విధంగా ఉండాలి, సొసైటీలో ప్రజలు ఏ విధంగా ఉండాలి, సో అందరూ కూడా ఏ విధంగా ఉండాలి అంటే భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని మనం కాపాడే విధిలో మనం అందరం భాగస్వాములం. దేశం యొక్క సార్వభౌమాధికారాన్ని మనం కాపాడాల్సిన బాధ్యత ప్రజలంగా, భారతదేశ పౌరులంగా మనమందరము ఆ సార్వభౌమత్వాన్ని కింద మనము ఉన్నాము. ఆ దేశం యొక్క విలువలను కాపాడే దిశలో ఈరోజు మనం ఒక ఆ ప్రస్తావన వారు ఏదైతే ఇచ్చారో దాన్ని మనం కూడా ఆచరిస్తాం. ఎందుకంటే ప్రతిదీ ఇది నేను గొప్ప అంటే నేను గొప్ప అని కాదు. మనమందరము మన చిన్నప్పుడు స్కూళ్ళలో చదువుకునేటప్పుడు భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. ఆ సహోదర భావనతో.